My channel Suvartha kitchen 1580 అండి. మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చిన్న రిక్వెస్ట్, చాలా పెద్ద రిక్వెస్ట్. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరందరూ కూడా చాలామంది చూస్తున్న వీడియో కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, తప్పకుండా లైక్ చేయండి, చేసుకోండి. ఈరోజు మన కర్రీ వచ్చేసి mutton curry అండి. చూడండి, ఇగో మటన్ హాఫ్ కేజీ మటన్, మెంతుకూర, టమాటా ఇవన్నీ చేద్దామండి. ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఆయిల్ పోసుకుందాం ఫస్ట్. ఇక్కడ స్టవ్ ముట్టించిందండి, రైస్ అవుతుంది. ఇక్కడ ఆకుకూరలు వేస్తున్నాం, ఆకుకూరలు వేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఆకుకూరలకు, కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుందాం. 2 స్పూన్ల మీద కొంచెం వేసిన. ప్లీజ్ అండి, ఈ సంవత్సరం అన్నా నా ఛానల్ మోనిటేషన్ కావాలి, తప్పకుండా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయబాకండి, లాస్ట్ వరకు చూడండి వీడియో. ఆయిల్ వేడవుతున్నది, ఆయిల్ వేడైందండి. ఉల్లిగడ్డలు వేద్దాం. ఇగో 2 పచ్చిమిరపకాయలు, ఇవి కారం ఉండవండి, దొడ్డుకాయలు, కారం మసాలా ఉండదు, అది ఏదో మామూలుగా బజ్జికాయల్లా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేద్దామండి దీంట్లో, తొందరగా మెత్తబడతాయి ఉల్లిగడ్డలు. కొంచెం వేస్తున్నాను, తర్వాత వేసుకుందాము. ఇగో ఉల్లిగడ్డలకు ఇది దొడ్డు ఉప్పు వేసిండండి దీంట్లో. అల్లం ఎల్లిగడ్డ వేద్దామండి. ఇగో కొంచెం తక్కువ, ఒక స్పూన్కి కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఆకుకూర వేస్తున్నాం కాబట్టి అల్లం ఎల్లిగడ్డ ఎక్కువ ఏం పట్టది, అవసరం ఉండదు. ఇది నూనెలో బాగా వేగాల, పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లిపాయ. పసుపు వేసుకుందామండి. పసుపు కూడా కొంచెం నూనెలో వేగనిద్దాం.
అంటే నూనెలో కొంచెం ఇట్లా ఇదైతే బాగుంటుంది నూనెలో వేగితే. ఇప్పుడు మనం మెంతికూర వేసుకుందాము. మెంతికూర వేసుకొని కలుపుకోవాలి ఇట్లా నీట్గా. చూస్తా అండి, నేను ఒక కట్ట తీసుకున్న పెద్ద కట్ట, మరి ఇంత పడుతుందా పట్టదా? హాఫ్ కేజీ మటన్ అండి, ఇదిగోండి హాఫ్ కేజీ మటన్ ఇది. ఇదిగోండి హాఫ్ కేజీ మటను. హాఫ్ కేజీ మటన్కి మరి ఇంత పడుతుందా పట్టదా అన్నది చూస్తాను, చూసేస్తాను. పట్టదా? మన ఆకుకూరలు ఉడికితే ఎంత అయితే అండి కొంచెం కావు. ఇది అంతే చేస్తున్నాను. ఇక మెంతికూర మటన్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చూడండి, మెంతం కూర ఇట్లా నూనెలో వేగాల, బాగా వేగితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువనే పడుతుందండి మెంతం కూర వేసినప్పుడు. ఈ విధంగా వేగాల మంచిగా, నూనెలో మంచిగా వేగింది. ఇప్పుడు దీంట్లో మటన్ వేసేద్దాం. ఇది హాఫ్ కేజీ మటన్ అండి. ఇది నాకే దించినాను. ఇది హాఫ్ కేజీ మటను. హాఫ్ కేజీ మటన్కు మనకి ఇంత మెంతం కూర సరిపోతుందండి, బాగుంటుంది కూడా. ఇట్లా నూనెలో బాగా వేగాలి మెంతం కూర, వేగితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. వేస్తున్నాను చూడండి. ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇటు సైడ్కి రైస్ పెట్టిందండి. ఇక్కడ రైస్ కుక్కర్లో రైస్ పెట్టినాను. ఈ కూర అయ్యేలోపు అన్నం అవుతుంది మనకు, వేడివేడిగా తినొచ్చు. ఇది మటను మెంతికూరలో బాగా ఉడకనివ్వాలండి. మెంతం కూర మటన్లో బాగా ఉడకనియాలండి. ఉడకనిచ్చిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. ఇడించినాను, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలి. తర్వాత ఉప్పు కారం వేసుకుందాము. ఇంకా దీంట్లో మసాలాలు ఏమున్నాయండి ఆకుకూరలో, కాబట్టి ఆకుకూర ఈ మెంతికూర చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది కూడా. మెంతికూర మనకు ఈ సీజన్ అయిపోయిన తర్వాత మనకు మెంతికూర అసలు దొరకని కూడా దొరకదు, ఎండాకాలం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏది వండుకున్నా కూర ఆకుకూరలతో వండుకుందాము, చాలా బాగుంటుంది. ఇది మంచిగా ఉడకనిద్దాము మటన్ మెంతికూరలా. ఉడకనిచ్చిన తర్వాత అన్ని చూద్దామండి ఎట్లా మంచిగా మటన్ నుంచి వాటర్ వచ్చింది.
ఇట్లా రావాలా. ఇది లేత మటన్ అండి, ఇది ముదిరింది కాదు, లేత బాగుంది. ఇప్పుడు టమాటా వేద్దాము. టమాటా వేసి పెద్ద టమాటా ఇంత చూపించిన, ఇంత టమాటా పెద్ద టమాటాలు అండి. ఇగో చూపిస్తా ఇంత టమాటా అన్నది మీకు. ఇదిగో పెద్ద టమాటా, పెద్ద టమాటా ఒకటి సగం వేసిన, ఒక టమాటా సగం. ఇది కలుపుదాము. టమాటా కూడా మంచిగా నూనెలో ఉడుకుతుంది, మెంతికూర నూనెలో ఉడుకుతుంది.
ఎటు పెట్టినావు కోడి పెట్టిందా?
ఇప్పుడు కారం వేసుకుందామండి. టమాటా వేసినాం కదా చూడు, ఇగో టమాటా ఎంత మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఒక స్పూను, 2 స్పూన్లు, 2 స్పూన్ల కారం వేసిందండి. మనము ఉల్లిగడ్డలల్లా కొంచెం ఉప్పు వేసినాను, కొంచెం వేస్తున్నాను. సాలకపోతే మళ్ళీ వేసుకుందాము, కానీ ఎక్కువైతే కష్టమవుతుంది. ఇది కొంచెం వేస్తున్నాను. ఇది మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఇట్లా వేసి ఇట్లా మంచిగా కలుపుకోవాలా. కలుపుకుంటే మంచి కింద నుంచి దాకా ఇట్లా తీయాలి గంటతోటి. చెక్క గరిటె అయితే చాలా బాగా వస్తుందండి నీట్గా, మనం స్టీల్ గరిటె కంటే కూడా ఇట్లా వస్తుంది మంచిగా చెక్క గరిటె అయితే. నా దగ్గర స్టీల్ గరిటె ఉన్నా కానీ పక్కగా పెట్టేసిన. ఇది ఉడకనిద్దాం మంచిగా. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇటు నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అయితే మనకు మంచిగా కలుస్తుంది, ఉప్పు కారం అంతా మంచిగా ముక్కగా పడుతుంది, బాగుంటుంది. చెక్క గరిటె చాలా బాగుంటుందండి. వీలైతే మీరు చెక్క గరిటె వాడండి. కొంచెం స్టీల్ పెట్టినా కానీ పెట్టలేదు, ఇది పక్కగా పెట్టేసినాను. ఇది మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. చూద్దామండి. ఇగో మంచిగా ఉడికింది, నీళ్ళని పోయినాయి. మెంతం కూర మటన్ మంచిగా ఉడికింది, ముక్కగా పట్టింది మెంతం కూర మంచిగా. ఇప్పుడు ఈ స్టేజ్లో హాట్ వాటర్ పోసుకుందామండి. నేను కెటిల్లో హాట్ వాటర్ పెట్టినాను, హాట్ వాటర్ పోసుకుందాం. చాలు.
మూత పెట్టేద్దామండి. ఇక మంచిగా ఉడకనిద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఈ స్టేజీలో ఉప్పు కారం చూసుకుందామండి. తక్కువ పడితే వేసుకోవచ్చు ఇదే స్టేజీలో. ఇట్లా ఉండి లేకపోతే ఒక స్పూన్ తీసుకుంటా. ఉప్పు కారం చూసుకుందామండి. సూపర్గా ఉందండి. కొంచెం ఉప్పు తక్కువ పడ్డది, కొద్దిగా ఉప్పు తక్కువ పడ్డది, ఉప్పు వేస్తాను. ఉప్పు కారం కూడా తక్కువ అనిపిస్తుంది, కొంచెం కారం కూడా వేస్తాను. ఇదే స్టేజీలో మనం ఉప్పు కారం వేసుకోవాలా తక్కువ పడితే చూసుకొని. అందుకోసం ఈ స్టేజీలో తప్పకుండా ఉప్పు కారం చూసుకోవాలి. కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఇంకా మనకు ఉడకాలి కాబట్టి ఈ స్టేజ్లో మనకు ఉప్పు కారం చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, తక్కువ ఎక్కువ అన్నది చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టేజీలో వేసుకోవచ్చు అండి. వేసుకుంటే మనకు కొద్దిసేపు ఉడుకుతుంది, ఇంకా ఉడకాలి కాబట్టి ఈ స్టేజ్లో కంపల్సరీ చూసుకోవాలి. ఉప్పు కారం రెండు చూసుకోవాలి. ఉప్పు తక్కువ పడితే ఉప్పు వేసుకోవాలి, కారం తక్కువ పడితే కారం వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక ఉడకనిద్దాం, మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ముక్క ఉడికిందో లేదో చూద్దామండి. చూసి ఇది ఎముకొచ్చింది, మెత్తటి ముక్క తీసుకుంటాను. ఇదిగోండి లేత మటన్ అండి. ఇగో ఉడికింది. కొంచెం సేపు ఒక 2 నిమిషాలు ఉంచుదాం. కొంచెం గ్రేవీ ఎక్కువ ఉన్నది, కొంచెం ఉంచుదాం. 2 నిమిషాలు ఉంచేసి బంద్ చేద్దాం. మనకు కర్రీ ఉడికిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేద్దాం, ఎక్కువ వద్దు, కొంచెం వేద్దాం. కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీకు అందరికీ రిక్వెస్ట్, లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక నెక్స్ట్ వీడియోలో మరొక మంచి వంటతో మీ ముందుకు వస్తాం. మీ Suvartha kitchen 1580.